బ్రహ్మ జజ్ఞానం ప్రథమం పురస్తాద్వి సీమతః సురుచో వేన ఆవహ స బుద్ధ్యా ఉపమా అస్య విష్టాః సతచ్చ యోనిమసతచ్చ వివహ. యజుర్వేద మంత్రం భావార్థము: ఏ పరబ్రహ్మను తెలుసుకొనుటకై ప్రసిద్ధ అప్రసిద్ధ సకల లోకములు దృష్టాంతములై ఉన్నవియో. చూడండి, ఇక్కడ మనము పరబ్రహ్మ అంటే సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుని తెలుసుకొనుటకు దృష్టాంతములు ఏంటివి? మనకు ప్రసిద్ధ అప్రసిద్ధ లోకాలు అంటే ఈ లోకములన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ భగవంతుని తెలుసుకోవడానికి దృష్టాంతములు. అంటే వీటన్నిటిని చూసి మనం పరబ్రహ్మ సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుని తెలుసుకోవచ్చు అని ఈ వేదమంత్రం చెప్తోంది. ఎవడు సర్వత్రా వ్యాప్తమై ఉండి సర్వమునకు ఆవరణమై ఉండి సర్వమును ప్రకాశితపరుచుచున్నాడో, అలాగే ఈ మొత్తం విశ్వంతరం విశ్వమంతా కూడా వ్యాపకమై ఉండి దీనికి ఆవరణమై ఉండి మొత్తం చుట్టబడి ఉండి అలాగే ప్రకాశితము చేస్తున్నాడో అటువంటి చక్కని నియమముతో సమస్త లోక లోకాంతరములను తమ తమ కక్షల యందు ఉంచి నడుపుచున్నాడో, ఈ యొక్క లోకాలన్నీ ఎవరైతే దీన్ని నడుపుతున్నాడో, కక్షల్లో అంటే ఒక నియమం ప్రకారం నడుపుతున్నాడో అట్టి అంతర్యామియగు పరమాత్మయే. చూడండి, ఇదంతా చేసేటటువంటి ఆ పరమాత్మయే. ఆ పరమాత్మ ఏంటి? అంతర్యామి అంటే అన్ని పదార్థాలలో లోపల బయట రెండిటి లోపల కూడా ఉన్నటువంటి అంతర్యామి అయినటువంటి పరమాత్మయే సకల మానవులకు నిరంతరము ఉపాసించదగినవాడు. ఆ పరమాత్మని మనం ఉపాసించాలి కానీ ఇతర అన్యము అతను కా ఈ అంతర్యామి కాని ఇంతకన్నా అన్య పదార్థము ఏదియును సేవించ ఉపాసించ యోగ్యమైనది కాదు. అంటే మనం ఇక్కడ ఈ మంత్రంలో చెప్పబడినటువంటి ఈ లోకాలన్నిటినీ నియమంగా ఎవరైతే చేస్తున్నారో ఆ అంతర్యామి అయినటువంటి పరమాత్మనే ఉపాసించవలెను. ఇంకా అంతకంటే గొప్పది ఏది లేదు. ఓం.